క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చర్యలు కఠినంగా ఉంటాయనే మాట కూడా చాలా సందర్భం చెప్పడం జరిగింది మళ్ళనా బీసీల కోసం పోరాడుతున్నప్పుడు మళ్ళా కూడా మేమే కానీ ఎప్పుడైతే బీసీ కులగణన సర్వే జరిగిందో ప్రభుత్వం దీన్ని ప్రతిష్టాత్మకంగా చాలా సూక్ష్మకంగా శాస్త్రీయ పద్ధతిగా చేసినప్పటికీ కూడా మల్లన్న ఆ కాగితాలని చించడమే కాకుండా ఆయన మాట్లాడిన తీరు పైన ఏఐసిసి చాలా తీవ్రంగా పరిగణించింది ఆ అంశాన్ని మేము ఏఐసిసికి వదిలేయడం జరిగింది ఇవాళ ఏఐసిసి ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకోవడం జరిగింది ఎవరైనా ఎంత పెద్దవాడైనా ఎంత చిన్నవాడైనా పార్టీయే సుప్రీం పార్టీ లైన్ దాటితే తప్పకుండా క్రమశిక్షణ చర్యలు ఉంటాయి పార్టీ నియమావళి పార్టీ లైన్లో ప్రతి ఒక్కరు ఉండాల్సిందే అది అందరికీ వర్తిస్తుంది ఇంతకన్నా ఘోరంగా కమెంట్స్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కూడా పార్టీలో ఉన్నారు కానీ తన మీద వై అని ఆయన క్వశ్చన్ చేస్తున్నారు ప్రభుత్వము రాహుల్ గాంధీ గారి ఆశయం తెలంగాణ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తే నేను ఆ భాష వాడిన ఆయన వాడిన భాష ఆ కాయిదాలు చింపే తీరు పట్ల ఏ చాలా తీవ్రంగా పరిగణిస్తాను పార్టీ క్రమశిక్షణ ముందు కులము మతము పనిచేయదు పెద్ద చిన్న తారతమ్యం ఉండదు పార్టీ లైన్ దాటినప్పుడు ఎంతటి వారిపైన క్రమశిక్షణ ఉంటాయి మల్లన్న విషయంలో మొదటి నుంచి కూడా చాలా విషయాల్లో ఆయనకి మందలిస్తూ వచ్చినాము ఇది పద్ధతి మంచిది కాదని చెప్తూ వచ్చినాము అయినప్పటికీ కూడా ఆయన ఆ కాయిదాన్ని తగిలించడం అనేది చాలా తీవ్రంగా పరిగణించాల్సింది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్